Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫిఫ్టీ రూపీస్. సన్న చిక్కుడు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ నలభై ఆరు రూపాయలు, forty six rupees. White beans నలభై ఏడు రూపాయలు, ఫార్టీ సెవెన్ రూపీస్. మిర్చి నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. బీరకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. సొరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పాలె వంకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. వరి వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. క్యారెట్ నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. కందికాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్
ఏడా నువ్వు వస్తావేమే? ఏంది టూ వీలర్?
మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట అరవై రూపాయలు, వన్ సిక్స్టీ రూపీస్.
నీ బండి ఇంటి నీ బండి ఇంటి దగ్గర బండ్లు
క్యాబేజ్
పద ఇంకేంది?
ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, thirty five K G bag two twenty rupees. నాటి కొత్తిమీర కట్ట పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. పుదీనా కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ.